మీ బాడీలో ఏ ఆర్గాండ్ డొనేట్ చేశారో తెలుసుకోవచ్చా ఈ బాడీని డొనేట్ చేశాను వీళ్ళిద్దరు ఎక్కడా ఎక్కడికి వెళ్ళారమ్మా ఈ రోజు నుంచి ఆమె రా దేవుణ్ణి నమ్ముతావా నీకు మని ఆ దేవుణ్ణి నన్ను పంపించాడు మీరు దేవుడిని నమ్ముతారా ఇది ఇవ్వమని నన్ను పంపించాడు అలా ఎంతో సంతోషంగా ఉన్న టైంలో మా అన్నయ్య చనిపోయాడన్న వార్త విన్నాను చంపేశారు లాస్ట్ టైం మా అన్నయ్యని ఎక్కడ చూసానో తెలుసా మహల్ బావిలో మా అన్న ఇంచం పెరుములు ఈ మహల్ తిరుగుతుంది నాకు అది కావాలి దాంతో వచ్చే డబ్బు కావాలి దేన్ని వదను హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్ డే టు యూ Pudne happy birthday golen de. ne. May God bless you. Happy birthday Barbie. Barbie, Barbie, open your eyes. Open your eyes. Barbie, open your eyes. నిన్న అడిగేది కళ్ళారా చూశానా ఇక్కడ ఉంది ఇక్కడే ఉంది నన్ను వెళ్ళిపోదాం ప్లీజ్ నేను చంపుతాను అవ్వలేదు కదా ఇప్పుడు చూడండి దీనికి కూడా కనిపించింది మనం వెళ్ళిపోతామండి వినారంటే అంటే ఎవరో ఒకరే చేస్తే కానీ నమ్మరా అలా చంపడం మొదలు పెడితే అందరినీ చంపేస్తుంది నిజంగా మీరందరూ అనుకుంటున్నట్టు ఇక్కడ దేవే కనుక ఉండుంటే ఇప్పటిదాకా మనం ఏం చేయకుండా ఎందుకు ఉంటుంది అడిగో చెప్పమంటవాణ్యా ఏ జోక్స్ కి టైం కాదు నందు నో మోర్ డిస్కషన్స్ ఈ రోజు అందరం కలిసి మహల్ అంతా ఎత్తుకుదాం ఎక్కడో చోటు ఉండే ఉంటది అది మీకు దొరకదు అసలు మహల్ లో దెయ్యం ఉండే ఛాన్సే లేదు తప్పు నందు ఛాన్స్ ఉంది కాసేపు నీ సైన్స్ ని పక్కన పెట్టి ఒక్క రోజుకి మమ్మల్ని నమ్ము మనందరం కలిసి సెర్చ్ చేస్తే అది ఎక్కడో చోట ఎదురు లెట్స్ ఫేస్ ఇట్ అదో మనం తేల్చుకుందాం ఏ అశ్విన్ ఏంది పత్తి వ్యాపారం సిందే దాన్ని రోజు వదిలేదే లేదో శివుడు అది నా గణపడాల మా టీవీకి పార్సల్ చేసి మూడు కోడ్లు పట్టుకోవటా

아 d a 도 l i 라 tuh. Ih, k a వస్తుందా లక్ష్యం లేని ప్రయత్నం నవ్విస్తుంది నా లక్ష్యం దెయ్యం చనిపోయిన వాళ్ళ కోసం వెతుకుతున్నావు విచిత్రంగా లేదు అందగారి అల్లెలు నీ బిడ్డ నువ్వే కాపాడాలి తండ్రి అల్లలోయ ఈ గొర్రె బిడ్డలు నువ్వే కాపాడాలి తండ్రి మరి ఒంటరిగా తిరిగితే కనబడదేట్రా యాదవ్ గండు పిల్లు మోకం వేసుకొని ఇక్కడ ఏ పత్తి లేదు గాని వెళ్దాం పా సరే పాదా ఉంటే పిల్ల ఎలా కాయ ఉంటుంది శివుడా వద్దనామాట వద్దంట ఎలా కూడా లేదా శివడా అంటే ఏదో ఉన్నట్టేగా ుజమ్మా కదలవేంది నాకు తెలుసులే అంతా డ్రామా కేసు చాలే అంతేనా నేను అల్తున్నా అయ్యో ఇంట్లో కుక్క కూడా ఆయన పండుదాయి బాయపడ్డావు కదా ఇంకొకసారి ఆడవాళ్ళతో పెట్టుకుంటే తాట శివుడే భుజ్యమ్మ పలుసు పాడు భుజ్యమ్మ ను ఏ మైదానం అమ్మాయి దానో ఎందుకు ఏడుస్తున్నావు ఏ మా అల్లో తిరుగుతున్నది నా దేమో బిడ్డ నీ కోను బిడ్డ నేను చచ్చి తన రావలసింది ప్రాంతబ్బా నేను పచుకొండగా నిలిపి బిడ్డ పొర తక్కువ గొర్రె పెట్టునారా మీకు వేరే కాన్సెప్ట్ ఏ దొరకలేదా దయ్యూ రియాలిటీ షో అంటే ఏదో తోచిపో కదరా ఇక్కడ నిజంగానే పోతా ఆధార్ కార్డు తీసుకుని మరీ భద్రతని తెలుసుకోలే పరిపెట్టారా మొత్తం భయపేత్తరే